చట్ట ప్రకారం తప్పమ్మా. ఏది వీళ్ళు మాట్లాడింది? నేనున్నానమ్మా, నేనున్నాను. నేను నీకు మంచి సంబంధం తీసుకొస్తానమ్మా.
ఎవరది?
నేనే. కొంచెం కిందికి వస్తారా?
నాకు కిందకి దిగే అలవాట్లేదు. ఏంటి విషయం?
నేను నీతో కొంచెం మాట్లాడాలి.
నాకు రహస్యంగా మాట్లాడటం నచ్చదు, అక్కడి నుంచే మాట్లాడు.
నేను నీతో మాట్లాడాలి, నా ఫ్యూచర్ గురించి మాట్లాడాలి.
ఇప్పుడు నాకు అదా ముఖ్యం? నా జుట్టు ఎండబెట్టుకోవాలి. అంత ముఖ్యమైతే నా మొగుడొస్తాడు, ఇద్దరు రోడ్డు మీద నిలబడి హాయిగా ముచ్చట్లాడుకోండి.
తప్పు చేసింది కాకుండా పొగరుగా మాట్లాడుతున్నావా?
తప్ప? ఏం తప్పు?
అదే నా గురించి నీ మొగుడు గురించి ఊళ్ళో వాగింది.
ఇంకొంచెం సేపట్లో నా ఇంటి గేట్ దాటి పోలేదో ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ చెప్తాను.
అదే అడుగుతున్నాను, ఎందుకు చెప్తావు? ఏం తప్పు చేశాను చెప్తావు?
ఆ సిగ్గు సరే లేకుండా నా మొగుడు వల్ల వేసుకోవటమే కాకుండా నా కూతుర్ని కూడా వల్ల వేసుకున్నావు. ఊరు నుంచి వచ్చిన మా అత్తను కూడా వల్ల వేసుకున్నావు.
అమ్మా, నువ్వు ఆడదానివే. అభాండ వేయడం చాలా సులభం, తీసేయటం చాలా కష్టం.
ఇటు చూడమ్మా, నేను మీ కూతురు మీద పెంచుకున్న ప్రేమ, మీ అత్తగారిని నేను గౌరవించింది అంతా అభిమానమే. ఆ అభిమానాన్ని తప్పుగా అర్థం చేసుకుని అనవసరంగా నా మీద అభాండాలు వేస్తున్నావు.
నే చెప్పింది అబద్ధం కాదు, నిజం. నా మొగుడు నిన్ను ఉంచుకున్నావు, ఉంచుకున్నావు, ఉంచుకున్నావు. ఇది ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. చాలా బాగుందమ్మా నువ్వు చేసింది.
ఆడళ్ళ పరువు తీసింది.
సిగ్గు లేకపోతే సరి, ఆడవాళ్ళ పరువు తీసావు కదమ్మా.
ఏమ్మా వాడు ఏంటి పని? ఆపండమ్మా, ఆపండి. ఏ ఇంట్లో ఏం జరుగుతుందో చూడటమే మీ పని అయిపోయింది. వెళ్ళడయ్యా, వెళ్ళండి. నువ్వేం బాధపడకమ్మా. ఈ ఆడవాళ్లే ఇంత కళ్ళు మూసుకుంటారు, చెవులు నిక్కబెట్టుకుంటారు. జనం నోరు మూయించటం చాలా కష్టమమ్మా. ఇది వినమ్మా, ఎప్పుడు సందేహం మనసులోకి వస్తుందో సంతోషం బయటికి వెళ్ళిపోతుంది. నువ్వెందుకు ఇక్కడుండి అనవసరంగా అవమానపడటం? మాట్లాడకుండా ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోమ్మా.
వెళ్ళొస్తాను బాబాయ్.
చట్ట ప్రకారం తప్పమ్మా. ఏది ఎవరో ఏదో అన్నారని నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా తప్పమ్మా.
తప్పు కాదు బాబాయ్, నేను నిరూపిస్తాను. భవిష్యత్తులో ఏ ఆడదానికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని నేను చేయబోయే ధర్మయుద్ధం.
అమ్మా, నేను చెప్పేది కొంచెం.
వద్దు బాబాయ్, మీరు బయలుదేరండి.
ఏంటది, ఈయనప్పుడే లేచి వెళ్ళిపోయాడా? ఎవరది? ఇల్లంతా ఒకటే పొగ.
Sri Venkatachalapaతే తవ సుప్రభాతం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ఏయ్
మాతస్తమస్త జగతాం మధుకైత భారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని ప్రియదానశీలే శ్రీ వెంకటేశ్వర విభో తవ సుప్రభాతం.
ఏయ్ ఏయ్ నిన్నే పిలుస్తున్నాను.
శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతస్తమస్త జగతాం మధుకైత భారే.
ఏయ్ నిన్నే పిలుస్తున్నాను.
సుప్రభాతం చదివేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేస్తే నాకు నచ్చదని నీకు తెలియదాకా?
అక్కయ్యా,
నాకన్నా పెద్దదానివి, అందుకే మర్యాద. ఏమిటో చెప్పు.
ఏమే, నా ఇంటికొచ్చి పొగేసింది కాక, సుప్రభాతం పాడింది కాక నా కూతురు డ్రెస్ కూడా వేస్తున్నావా?
ఇది నా ఇల్లు నీ ఇల్లు అంటూ భేదంగా చుట్ట మానేయక్క. ఇది మన ఇల్లు, అది మన పిల్ల, ఆయనేమో మన మొగుడు.
ఆ ఏంటి మన మొగుడా? మొగుడని పిలవటం మొదలు పెట్టావా?
అవును, నువ్వు చేసుకున్న దానివి, నేను ఉంచుకున్న దాన్ని. ఏమైనా మొగుడు మొగుడేగా. ఆయన విశాఖపట్నం వైపు ఉన్నారనుకో, ఏటి మామా చేపల పులుసు సెట్టాను తినరాదా అని పెడతాను. గుంటూరులో ఉన్నారనుకో, ఏందయ్యా మా ఆయన శానా మంచి ఆయన అని చెప్పేదాన్ని. నెల్లూరులో ఉన్నారనుకో, యాయో తింటాను కొత్తవా అనేదాన్ని. అదే హైదరాబాద్ అనుకో, ఓ ఇంటాయనో జర దిననీకి వస్తావా అనేదాన్ని. ఆయన దేవురో తెలియదే, తొందరలో అడగడం మర్చిపోయాను. నువ్వేమో మొగుణ్ణి పెట్టెలో పెట్టి దాచేస్తావు, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఆ కాళ్ళంటే గుర్తొచ్చింది, ఆయన పడుకునే గది ఎక్కడా?
ఎందుకు?
ఉంచుకున్న దాన్ని కదా, ఆయన కాళ్ళకు దండం పెట్టి మన కథ మొదలు పెడదామని. ఎక్కడున్నారు?
ఎక్కడా ఉన్నారా? ఏమే, ఎంత పొగరే నీకు! తెరుచున్న ఇంట్లోకి కుక్కలా వచ్చిందే చాలక నాతో సమానంగా నా మొగుడుతో కాపురం చేద్దామని ఆశపడుతున్నావా?
నీకు హృదయం ఉంటే కొంచెం కూడా సిగ్గు లేకుండా నీ మొగుడు నిన్ను ఉంచుకున్నానని ఊళ్ళో వాళ్ళ ముందు అన్యాయంగా చెప్తావా?
ఆ విధంగానే చెప్తానే. నా కోపం వచ్చేటట్టు నడుచుకున్నావు, అనవసరంగా నా సొంత విషయాల్లో జోక్యం చేసుకున్నావు. అందుకనే ఆ ఖర్చుతో ఆ కోపంతో అలా చెప్పాను. అందుకని అందుకని నా ఇంట్లోకి వచ్చి నా మొగుడుతో ఉండాలని ఆశపడుతున్నావా?
ఏమన్నావు? ఇప్పుడు అన్నావే మాట, ఆ మాట బయటకు వచ్చి చెప్పు, ఊళ్ళో వాళ్ళకి తెలియాలి.
చెప్పలేదంటే
సింపుల్, నేను ఇంట్లో నుంచి వెళ్ళను.
వెళ్ళవు నిన్ను.
ఏయ్, నీకొచ్చిన కోపానికి ఆవిడే దొరికిందా? నువ్వు మర్యాదగా నే చేసింది తప్పు అని క్షమాపణ అడుగు.
నాకు కావాల్సింది నీ భార్య క్షమాపణ కాదు, గాల్లో కలిసిన గౌరవం, మర్యాద. ఏ జనం దగ్గర నా మీద అబద్ధాలు చెప్పిందో అదే జనం ముందు నా మొగుడికి ఎదురింటి ఆవిడికి ఎటువంటి సంబంధం లేదు, నేను చెప్పిందంతా అబద్ధమని తన కూతురు మీద ఒట్టేసి చెప్పాలి. అలా చెప్పే వరకు ఏమైనా సరే, నా ప్రాణాలు పోయినా సరే ఈ ఇంట్లో నుంచి వెళ్ళను.
చిన్ని, మీ అమ్మని తీసుకుని రోడ్డు మీదకెళ్ళు.
రా మమ్మీ వెళ్దాం.
వదలవే రాక్షసి, చెప్పుతో కొడతా. ఏమండి, ఎన్ని తప్పులు చేసినా భార్యను వెనకేసుకు రావటం వదిలిపెట్టి ఎవత్తుకో నన్ను క్షమాపణ చెప్పమనటమే కాకుండా దాని మాటలు విని నన్ను రోడ్డు మీదకి వెళ్ళమంటున్నావే, నువ్వసలు మొగుడువేనా?
ఏయ్, ఇప్పటి వరకు అది నీకు జ్ఞాపకం రాలేదంటే అది నీ తప్పు. దీని తర్వాత కూడా అది జ్ఞాపకం వచ్చేట్టు చేయలేదంటే అది నా తప్పు. నువ్వు మనిషి జన్మ ఎత్తిందానివైతే మర్యాదగా ఆవిడ చెప్పింది చే.
చేస్తాను, నే చేస్తాను అన్నది నా పిల్ల మీద ఒట్టు కాదు. ఇది ఈ ఇంట్లో ఉన్నంత వరకు నేను ఈ ఇంటికి రాను. ఇది నిజం, నిజం, నిజం.
సిగ్గు శరం లేకుండా ఇంట్లోకే దూరిందిగా, అందుకే ఇల్లు ఇడిచి వెళ్ళిపోయింది.
నువ్వొకదానివి, సొంత మొగుణ్ణి ఇంకొకరికి అప్పచెప్పి ఆమె ఎలా వెళ్ళిపోయిందా అంటున్నా.
పొట్టింటో వసతుంటే ఎవరైనా అదే పని చేస్తారు. మన మొగుళ్ళు సైటల్లా మనకు నేదు పడున్నాం. దానికి పౌరుషం ఎక్కువ, అది వెళ్ళిపోయింది.
అవును, వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉందంటావా?
ఆవిడ్ని చూస్తే అటువంటి తప్పుడు పనులు చేసేదానిలా లేదు. ఆ అబ్బాయిని చూసినా అటువంటి వాళ్ళ లేడు.
నువ్వో దానివి, ఏ పుట్టలో ఏ పావుందో ఎవరికి తెలుసు?
పాలు పోయి పాము దానంతట అదే వస్తుంది. అరే ఛీ, మూడు పూట్ల మూడు కంచాల మెక్కి పని పాట లేకుండా ఉన్నారు. అమాయకులు దొరికితే చాలు పచ్చడి చేసినట్టు నలిపి పారేస్తారే. పాపం అతను ఏం చేయాలో తోచక.
చాలే ఊరుకో, దాంతో ఏ సంబంధం లేనోడైతే అత్తారింటికెళ్ళి పెళ్ళాన్ని తీసుకొచ్చి కాపురం చేయడా? పోతే పోనీలేని ఊరుకుంటే అర్థమేంటి?
నాన్న నాన్న, మావయ్య వస్తున్నాడు.
రే పోరా. ఏ ముసలాయనా, అతను వస్తున్నాడు. తొందరపడి నా చెల్లెల్ని అతనితో పంపిద్దాం అనుకున్నావు అనుకో, నట్టింట్లో హత్య జరుగుతుంది, జాగ్రత్త.
నువ్వు చంపుతావా? బేష్, రాత్రిపూట బాత్రూమ్కి వెళ్ళటానికే నీకు తోడు కావాలి కదరా, వీడు చంపుతాట, ఎంత ధైర్యం.
నమస్కారం ఓనర్ గారు.
రా అల్లుడు, రా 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 కూర్చో.
అల్లుణ్ణి చూడగానే ఈకిలిస్తున్నావే, ముందెందుకు వచ్చాడో అడగండి.
ఆ నేను పడుకున్న మంచం మీద అది పడుకోననుంటుంది. ఓనర్ కదా, కొత్త మంచం కొనటానికి డబ్బుల కోసం వచ్చుంటాడు.
మర్యాదున్న ఏ మగాడు పొగరుతో పుట్టింటికెళ్ళిన పెళ్ళాన్ని పిలవడానికి వెళ్ళాడు. మర్యాద పోయినా పర్వాలేదని నేనెందుకు పిలవడానికి వచ్చానో తెలుసా? ఏ పాపమూ తెలియని ఒక అమ్మాయి పరువు మర్యాద పోకూడదని పిలవడానికి వచ్చాను.
<laughs> కథలు చెప్పడానికి వచ్చావా?
నీ బుద్ధులు అతనుకుంటే అదే పని చేసేవాడు. అతను నా అల్లుడు కదరా.
అవును, అల్లుడట అల్లుడు, గొప్ప అల్లుడే.
మరీ తిప్పుకోకే, నడుములు నొప్పులు పుడతాయి. అల్లుడు, అన్నీ విన్నాను. తెలియక చిన్నతనం వల్ల ఏదో తప్పు చేసింది. దాని తప్పుల్ని నువ్వు క్షమించి తీసుకెళ్ళి కాపురం చేసుకోండి.
ఇది చూడండి, నా ప్రాణం పోయినా సరే అది ఆ ఇంట్లో ఉన్నంత వరకు నేను ఆ ఇంట్లో కాలే పెట్టను.
ఇది విను, సాయంకాలం వరకు నీకు టైం ఇస్తున్నాను. ఈలోగా నువ్వొచ్చి పొరపాటయ్యింది అని నీ కూతురు మీద ఒట్టేసి చెప్పాలి. లేదా నేను నిన్ను పిలవడానికి రాను. నా వకీల్ నోటీస్ వస్తుంది.
అల్లుడు.
ఓనర్ గారు, నన్ను క్షమించండి.